దాంట్లో అలాంటి సినిమా ఉందనుకుంటున్నారా? లేదు ఉంటే ఏది?
నేను చేసిన దాంట్లో నాకు ఎక్కువ పేరు తెచ్చినవి, రైటర్గా నేను చేసుకున్న చేసుకుంటే నాకు చాలా పేరు తెచ్చినవి చాలా సినిమాలు ఉన్నాయి. అప్పులప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, హలో బ్రదరు, వారసుడు, హిట్లరు, సొంత ఊరు, భాగ్యలక్ష్మి బంపర్ డ్రా, ఇలాంటివి ఏది తీసుకున్నా కూడా ఈవేళ కిష్కింధకాండ.
యా
ఇప్పుడు భాగ్యలక్ష్మి బంపర్ డ్రా అది కూడా ఒక రోడ్డు షో కాదు, కానీ అది ఒక ఒక దానికోసం పెట్టే పరుగులు.
యా
సీక్రెట్ వీడి నుంచి వాడికి తెలిసింది, వాడి నుంచి వాడికి తెలిసింది, వాడి నుంచి వాడికి తెలిసిపోయిందేమో, వీడికి తెలిసిపోయింది, ఆ స్ట్రగులే అందం అందులో.
అవును.
ఒకదాన్ని పంచుకోవాలి పెద్ద నిధిని. దీన్ని మనం ఎప్పుడో కిష్కింధకాండలో చేశాను. ఆ కిష్కింధకాండలో రోడ్డు షో అది.
ఓకే.
ఒక నిధి ఎక్కడో ఉంది ఒక శ్మశానంలో, దానికోసం అనేక మంది పరిగెడుతున్నారు. ఆ పరిగెడుతున్నప్పుడు ఎవరి నుంచి ఎవరికి సీక్రెట్ తెలిసిపోయింది, వాడికి తెలిసిపోయిందేమో వాడు ముందు సొంతం చేసేసుకుంటాడేమో అని వీడు కుట్ర కుయుక్తి ఎలా పన్నాడు, ఈ అడ్డదారిలో ఇంకొకరిని మోసం చేసి వాడు వెహికల్ ఎలా పట్టుకుపోయాడు, వీడు వీడి మీద కక్షతో వీడు ఇంకో వెహికల్ పట్టుకొచ్చి దారిలో వీడిని ఎలా దెబ్బతీశాడు, ఇదంతా క్వైట్ ఇంట్రెస్టింగ్. ఇందులో బోరు కొట్టడం అనేది ఉండదు.
అవును
అలాగే ఎవడి గోల వాడిది. కాసేపు కామెడీ గురించి మాట్లాడుకుందాం, సీరియస్ తర్వాత మాట్లాడుకుందాం.
అవును అవును.
కామెడీ నువ్వు ఆలోచించవాయా, కామెడీ లేక చచ్చిపోతున్నారు జనాలు.
<laughs>
ఒక్క కామెడీ తీ తర్వాత నువ్వు మెగా ఫిల్మ్స్ తీద్దు, కానీ ఒక్క కామెడీ తీ.
ఓకే.
ఈవీవి గారు వీళ్ళు వాళ్ళు తీసిన టెస్ట్ ఇదిలో ఒక నీ డెబ్యూ సినిమా అది చేయని నేను అంటలేదు, నీ జీవిత జయంగా ఒక కామెడీ చెయ్యి.
మీరు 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 చెప్పండి నాకు, కామెడీ సినిమా అన్నది చేస్తే ఓకే స్పాట్లో మీరు అన్నట్టు అప్పటికప్పుడు ఎంజాయ్ చేస్తారు, సూపర్ హిట్లు అయి ఉండొచ్చు. ఒక ఇరవై సంవత్సరాల పది సంవత్సరాల తర్వాత చూస్తే గుర్తుండిపోయే సినిమాలు ఉంటాయా పది ఇరవై సంవత్సరాల తర్వాత కామెడీ వరకు నేను అనేది?
నేను గనక రాయదలుచుకుంటే కథ, లేదా ఆ కథా చర్చల్లో నేను కూర్చున్నప్పుడు నేను ఒప్పుకోను. అది కేవలం నవ్వేసి వెళ్ళిపోయే సినిమాలకి అది ఎంత డెకరేషన్ అయినా సరే, శవాలంకరణ, శవానికి ఎన్ని పట్టు చీరలు కట్టినా జీవం లేదు అందులో.
అదే అదే
సో జీవం ఉన్నదానికి పట్టు చీర అక్కర్లేదు, నేర నార చీర అయినా కూడా అందమే,
అదే
కాటన్ చీర అయినా కూడా, ధర్మవరం కాటన్ శారీ అయినా కూడా అందమే. సో జీవం ఉండాలి. జీవం ఎప్పుడు ఉంటుంది? సోల్, ఆ సోల్ ఎప్పుడు ఉంటుంది?
ఆ ఎమోషన్ కొంచెం
ఓన్లీ నవ్వించడమే కాకుండా ఆ తీసుకున్న కథలో దమ్ము ఉండాలి.
అదే అదే.
ఆ దమ్మే నీకు గుర్తుండేలా చేస్తుంది.
Okay okay okay
అలా తీసుకుని నేను పేర్లు చెప్పను, చెప్తే మళ్ళీ కొన్ని కొన్ని ఇవి లేవు కదా అని అనొచ్చు నువ్వు.
okay
so నువ్వు కామెడీ తీసుకో, సీరియస్ తీసుకో, ఏదైనా తీసుకో, ఒక ఫార్ములా ఫార్మాట్ ఇవి ఉంటాయి కదా.
అవి మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నన్ను కూర్చోబెట్టావు, నన్ను కూడా కాంట్రవర్షియల్గా అడగచ్చు కదా నువ్వు.
హ్మ్.
ఎక్కడెక్కడో గిచ్చితే నేను రెచ్చుతాను కదా, మానవ నైజం అది, గిచ్చితే రెచ్చడం అనేది. అలా గిచ్చడం నీకు తెలుసు, రెచ్చడం కూర్చున్నవాడికి తెలుసు, ఇక్కడ కూర్చున్నవాడికి.
హ్మ్.
కాసేపు నువ్వేంటి, నువ్వు ఏదో ఏ కారణాన్నో నువ్వు అట్లాగ నన్ను ఓ ఓ అని చెప్పని విషయాలు అన్నట్టుగా చెప్తున్నావు. మరి ఏం చేస్తావు, నాకు టెన్షన్గానే ఉంది ఈ ఇంటర్వ్యూ ఎలా ముగుస్తుంది అనేది.
<chuckles> హ్మ్.
ప్రస్తుతానికి చూద్దాం, అది మామూలు వాల్యూస్ మాట్లాడుకుంటున్నాం, ఇవి కూడా జీవితంలో కావాలి అని మాట్లాడుతున్నాం ఇప్పుడు.
<chuckles> అన్నీ కావాలి.
అందుకని వాల్యూస్ ఎప్పుడు మనం కాపాడుకోవాలయ్యా.
హ్మ్. అదే.
అది లేకపోతే కమర్షియాలిటీస్ అన్నిట్లో ఉంటాయి, ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎవరితో తీస్తున్నావు, ఏ హీరోతో, ఆయన కమర్షియాలిటీ వాడుకోవాలి, వాడుకోకపోతే నీకు చేత కాదంటారు.
యెస్. యెస్.
ఇప్పుడు పెద్ద హీరోని పెట్టుకుని అతని చేత ఫైటు సాంగు స్టెప్ సరిగ్గా లేదనుకో, నువ్వు కొత్తదనం కోసం పాటలు లేకుండా ఫైట్లు లేకుండా తీస్తే ఎవడంటే ప్రతివాడు డైరెక్షన్ నిన్ను ఫస్ట్ అంటారు తప్ప ఎవరిని అంటారు?
హ్మ్. అదే. అదే.
చిరంజీవి గారు సాంగ్స్ వద్దన్నారంటారా, లేకపోతే ఇంకోటి అంటారా? ఆయనకు తగ్గ సాంగ్ నువ్వు తీసుకెళ్ళకపోతే నీకు నీకు అవుతుంది తప్ప ఆయనకి ప్రాబ్లం అవుతుంది కదా.
హ్మ్. అదే. అదే.
అందుకని నువ్వు ఏ సిచ్యుయేషన్లో ఉన్నావు దానికి తగ్గట్టుగా ప్రవర్తించాలి. నువ్వు కబడ్డీ ఆడుతున్నావా, క్రికెట్ ఆడుతున్నావా, బ్యాడ్మింటన్ ఆడుతున్నావా, దానికి తగ్గట్టుగా బాడీ మూమెంట్ కానీ మన ప్లే స్కిల్స్ కానీ చూపించాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు సినిమా ఎవరితో తీస్తున్నావు? పెద్ద మల్టీ స్టారర్ తోట, చిన్న సినిమాయా, చిన్న షార్ట్ ఫిలిమా, లేకపోతే ఒక మెరానామ్ జోకర్ తీస్తున్నావా? ఎంచుకున్న కథాంశం సిచ్యుయేషన్స్ని బట్టి మెరానామ్ జోకర్ అందులో కమర్షియాలిటీస్ అంతకంటే పెట్టడం కష్టం.
యాహ్!
అది ఫ్లాప్ అయినా కూడా ఎవర్ గ్రీన్ సినిమాలు అంటే ఏంటంటే అది చెప్పచ్చు. కానీ నేను పది ఫెయిల్యూర్ సినిమాలు గొప్ప సినిమాలు అని చెప్పాను అనుకో, ఓ గొప్ప సినిమాలు అంటే ఈయన ఈయన గొప్ప సినిమాల గురించి అడగకూడదు అనిపిస్తుంది.
అదే. <laughs>
ఎందుకంటే ఎవడు ఫెయిల్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించడు కాబట్టి.
అదే. అదే. Okay.
So at times fail అవ్వచ్చు, కానీ మంచి సినిమా లక్షణాలు అందరికీ తెలుసు.
అదే. అదే. Okay sir.
అంటే నా సినిమాల్లో నువ్వు అడిగావు కాబట్టి ఆ ఒక్కటి అడక్ అనేది ఒక గొప్ప సినిమా. కామెడీ ఉంది, వాల్యూస్ ఉన్నాయి.
యెస్.
నేను అన్ని మేనరిజమ్స్ ఎందులోనూ పెట్టలేదు, కిష్కిందకాండలో పెట్టాను సరదా ప్రతి క్యారెక్టర్కి ఓ మేనరిజం.
హ్మ్.
అలాగే అందులో ఆ ఒకటి అడక్కులో ప్రతి క్యారెక్టర్కి ఓ మేనరిజం ఉంటుంది.
అవును.
అసలు ప్రతి క్యారెక్టర్కి మేనరిజం పెట్టడం శాస్త్రరీత్యా కరెక్టా కాదా నాకు తెలియదు.
హ్మ్.
కరెక్ట్ కాదని ఎవడైనా అంటే కరెక్ట్ అంటాను. శాస్త్రం ఏమిటి నాకు తెలియదు, నేను శాస్త్రాలు చదువుకోలేదు, థియేటర్ ఆర్ట్స్ చేయలేదు, ఇంకోటి చేయలేదు. నేనేం తెలియకుండా నేను మెకానిక్, నేను ఇంజనీర్ని కాదు. నాటకమైనా అంతే, సినిమా అయినా అంతే. నాకు కొత్తగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, ట్రెండీగా ఉండాలి. నా ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు నిండిన వాడిని ట్రెండీగా పదమూడో ఏట లవ్ అని ఊహించుకు రాయగలను తప్ప ఈవేళ పదమూడో ఏట వాడిని నేను దృష్టిలో పెట్టుకు రాయడం చాలా ఎక్సర్సైజ్ చేయాలి.
అదే. అవును.
సో ఆ ఒకటి అడక్ అనే దాంట్లో అన్ని మేనరిజమ్స్ ఎందుకు పెట్టచ్చు అంటానంటే, నేను ఏం చదువుకోకపోయినా నాకు ఎప్పటికప్పుడు అల్జీమర్స్ దగ్గర పడుతున్నానా అని, చిన్నప్పటి నుంచి అల్జీమర్సే నాకు, మర్చిపోతూ ఉంటాను నేను. ఇప్పుడు కూడా నేను ఇంకా వెళ్ళలేదు, అతి కష్టం మీద ఎక్కడ పాయింట్ ఎక్కడో వెళ్ళిపోతాను అటు ఇటు, మళ్ళీ ఇటు రావడానికి ప్రయత్నిస్తాను.
ఓకే ఓకే
అన్ని క్యారెక్టర్స్కి అన్ని మేనరిజమ్స్ ఎందుకు పెట్టచ్చు, ఎందుకు పెట్టకూడదు అంటే ఏదో అన్నిటికీ మేనరిజం పెడితే రైటరే కనపడుతూ ఉంటాడు అక్కడ, మైనస్ అది.
అదే అదే
ఎందుకు పెట్టచ్చు అంటే అలా మొనాటనస్గా పెట్టకుండా ఎందుకు పెట్టచ్చు అంటే ప్రతి మనిషికి ఓ బాడీ లాంగ్వేజ్ ఓ మేనరిజం ఉంటుంది. నువ్వు అబ్జర్వ్ చేయి, ప్రతి మనిషిలో నీ దగ్గరికి అనేక మంది వస్తారు కదా, ఏదో ఓ మాట, ఓ హ్యాండ్ మూమెంటో, లేకపోతే ఫేషియల్ ఎక్స్ప్రెషను, ఏదో అలా అనడం ఏదో ఉంటుంది. అది మేనరిజం అంటే డైలాగ్ మేనరిజమే కాదు, అనేక మేన.
అవును
సో అందరికీ అట్లా పెట్టుకోవచ్చు. అట్లాగే కామెడీ సినిమాకి కొంచెం పాటకి ప్రాస ఎలాగైతే ఈజీ క్యాచింగ్గా ఉంటుందో
అదే
అలాగే మేనరిజం డైలాగుల్లో పట్టుకుంటుంది క్యారెక్టర్ని. అలాగే నేను ఆ ఒకటి అడుగులో అన్ని మేనరిజమ్స్ పెట్టడం, మంచి కంటెంట్, నీ కష్టాన్ని నమ్ముకో, నీ కృషిని నమ్ముకో, అదృష్టాన్ని నమ్ముకోకు, ఎప్పుడో ఏడాది తర్వాత నువ్వు కింగ్ అవుతావు అనేది నమ్మకు అసలు. అయితే అవని, ఇప్పుడు నా జాతకం రాహుకాలం నడుస్తుంది, ఇరవై ఏళ్ళు నీకు పనికిరాదండి అంటాడు ఆవిడ. ఇరవై ఏళ్ళు పడుకుంటావా, లేకపోతే అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతావా, లేకపోతే తలుపులు వేసుకుని కూర్చుంటావా? ఈ ఇరవై ఏళ్ళు అసలు నీకు విజయాలే ఉండవా? జీవితంలో ఇరవై ఏళ్ళు అంతా ఫెయిల్యూర్సా?
అదే
కొంత నమ్మాలి. అలాగని మరి రాహుకాలం నమ్మవా అంటే అన్నీ నమ్ముతాం. సారీ, రాహుకాలం అన్నట్టున్నాను. ఇరవై ఏళ్ళ రాహుకాలం ఉండదు, ఇరవై ఏళ్ళ రాహు మహాదశ, పద్దెనిమిది ఏళ్ళు అదే లెక్క ఉంది దానికి.
యా అవును
అట్లాగా ఆ అంతకాలం పడుకోం కదా మనం. అసలు నువ్వు దుర్ముహూర్తంలో పుట్టావు, నీ జీవితం వేస్ట్ అనుకుంటే తీసేయవు కదా. వాడే ఎక్కువ సాధిస్తాడు. అమావాస్య నాడు దొంగైనా అవుతాడు, దొరైనా అవుతాడు అంటారు అమావాస్య పుడితే.
yeah
వాడు దొర అవుతాడేమో, కృషి చేస్తే దొర అవుతాడు, పడుకుంటే దొంగ అవుతాడు.
yeah yeah
so ఆ ఒకటి అడక ఎందుకు గొప్ప సబ్జెక్ట్ అంటే, ఏదైనా కూడా గొప్ప సబ్జెక్ట్ ఏంటని ఇందాక మనం మాట్లాడుకున్నాం, అందులో కనెక్ట్ అవ్వాలి. నువ్వు ఏ ప్రేక్షకుడికి చూపిస్తున్నావో వాడు కనెక్ట్ అవ్వాలి దాంతో.
yes yes
నేను ఈవేళ అమ్మ ఒకటో తారీఖు అంటారు నేను కనపడగానే, ఎందుకంటే సమాజంలో మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఉన్నారు, పూర్ క్లాస్ లేరని కాదు, వాళ్ళు ఉన్నారు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు కనెక్ట్ అయిపోతారు. వాళ్ళ కథే అది. ఒంటెద్దు బండి అంటే దాన్ని అమ్మ ఒకటో తారీఖుగా చేసాం.
అదే
ఒక్కడే యజమాని సంపాదిస్తాడు, మిగతా వాళ్ళందరూ పారసైట్స్లా కూర్చుని తింటూ ఉంటారు. ఆ వ్యవస్థ మనకుంది. దాన్ని ఒంటెద్దు బండితో పోలుస్తాం. ఒక ఎద్దు లాగుతుంటుంది, మిగతా వాళ్ళందరూ బండి ఎక్కి కూర్చుని తొక్కుతూ ఉంటారు, దీని మెడలు ఇరిగిపోతూ ఉంటాయి.
యా
అలా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు మనకి వ్యూయర్స్, వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవ్వాలి, వాళ్ళ సబ్జెక్ట్ అయితే వాళ్ళు కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయ్యారు కాబట్టి నా సినిమాలన్నింటిలో అమ్మ ఒకటో తారీఖు గొప్పది అంటారు.
హ్మ్.
నా ఇంకో గొప్ప సినిమాలో ఆ ఒక్కటి అడుగుతో పాటు కామెడీ గురించి చెప్పుకుందాం అనుకుని ఆ ఒక్కటి అడుగు చెప్పాను. నేను రైటర్గా ఉన్నది, అందులో నేను వేషం వేయలేదు.
అవును. అప్ అప్
ఇది ఇందులో హీరోని నేనే. అమ్మ ఒకటో తారీఖు నా నాటకం అది, నేను ఒక మొత్తం స్క్రిప్ట్ రాసుకున్నాను. తర్వాత తర్వాత అది కొన్ని కొన్ని చేంజెస్ జరిగి ప్రధాన పాత్ర నాకు వచ్చింది, నేను రచయితగా అందులో ఇది చేసి.
అవును.
ఆ రకంగా ఈ రెండు చాలేమో నా గురించి చెప్పుకోవడానికి, వంద చెప్పుకోవడం కంటే ఆ ఒక్కటి అడక్కు, అమ్మ ఒకటో తారీఖు.
హ్మ్.
కానీ హిట్లర్, హలో బ్రదర్ ఇవన్నీ గొప్ప గొప్ప సినిమాలు అవన్నీ.
యాహ్! యాహ్!
అంటే కొన్ని అప్పటి పరిస్థితులను బట్టి గొప్పవా ఎప్పటికీ గొప్పవా అంటే నాకు ఇప్పుడు మరి హలో బ్రదర్, హిట్లర్ అవన్నీ ఇప్పటికీ రెఫరెన్స్ ఇస్తారంటే వాళ్ళు ఆది అలాంటి సినిమా నేను నేను యాక్ట్ చేసిన అందు ఆ క్యారెక్టర్ని బట్టి నన్ను చెప్తారా?
అదదే.
ఆది అనేది ఇప్పుడు సపోజ్ ఒక హీరో కలిసినప్పుడు ఆది టాపిక్ వచ్చింది అనుకో, ఒకలా చెప్తారు. డైరెక్టర్ దగ్గర ఆది టాపిక్ వస్తే ఒక టాపిక్ మాట్లాడతారు. నా దగ్గర ఆది అంటే ఆ క్యారెక్టర్, నా character good Morning character గురించే మాట్లాడతారు.
yeah! యెస్. యెస్.
ఆది వేరే ఎవరి దగ్గర వచ్చినా గుడ్ మార్నింగ్ మాట్లాడరు.
అవును.
నా దగ్గర మాట్లాడినప్పుడు అది అలాగ నా వరకు చూసుకుంటే నాకు ఆది, హనుమాన్ జంక్షను, సీమశాస్త్రి ఇలాంటివి చాలా మంచి సినిమాలు ఉన్నాయి నాకు పేరు తెచ్చినవి. మరి సినిమా టోటల్గా ఏది గొప్పది నేను రాసినవి కానీ యాక్ట్ చేసినవి కానీ అనుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయో రావో నాకు తెలియదు. ఆ ఒకటి అడక్కు, అమ్మ ఒకటో తారీఖు, సొంత ఊరని ఒకటి చేశాను నేను. దాని వెనకాల చాలా పెయిన్, స్ట్రెయిన్, ఇంకా ఆర్థిక మానసిక ఒత్తిడులు చాలా ఉన్నాయి దాంట్లో.
అవును.
అవన్నీ తట్టుకుని అది ఎవర్ గ్రీన్ నా దృష్టిలో. నేను వేశాను కనుక కాదు,
అవును. యెస్. యెస్. అవును. చాలా మంచి సినిమా.
నేను డిగ్నిఫైడ్ క్యారెక్టర్లు వేశాను, డీగ్లామరైజ్డ్ వేశాను. డీగ్లామరైజ్డ్ అయినా కూడా వాడు ఒక ఫిలాసఫర్, వాడు అక్షరం చదువుకొని మహా జ్ఞాని,
అవును.
గోచిగుడ్డ లేని సంస్కారి. సంస్క సంస్కారం అంటే ఏంటి?
అదే.
మంచి బట్ట అది వేసుకోవడం, అదేం లేకుండా గోచిగుడ్డతో ఉంటాడు.
అవును.
వేమనకి వాడికి తేడా గోచిగుడ్డే, అలా ఉంటాడు. అయినా కూడా వాడికి సంస్కారం, వాడికి అన్నీ తెలుసు. వాడికి వాడు పెద్ద సోషలిజం గురించి మాట్లాడేవాడు వాడు. ఇప్పుడు నువ్వు కోటీశ్వరుడు, పేదవాడు నీ దగ్గర ఉంటాయి, నా దగ్గర అందరినీ అడుక్కునేవాడు కాళ్ళ దగ్గర కోటీశ్వరుడిని పాతగలను, ఇంకొకటి దగ్గర వాడిని పాతగలను, నా రాజ్యంలో అందరూ సమానం అంటాడు.
అలా అదొకటి గొప్ప క్యారెక్టర్. అది ఒక రీసెర్చ్ వర్క్. అది దాన్ని పోలికలతో ఇది హిందీలో వచ్చింది ఇంగ్లీష్లో వచ్చింది అనడానికి తక్కువ ఆ క్యారెక్టర్ ఉందేమో కానీ టాట్ ఇన్ టోటో చూసుకుంటే సొంత ఊరు లాంటి సినిమాలు రెఫరెన్స్ నీకు ఎక్కువ దొరకవు.
ఓకే. దొరకవు. అవును.
ఏదో ఏమంటారు అది, విక్రమ్ ఏదో చేసాడు ఒక సినిమా, నేను మనిషినే అలాంటిది, శివపుత్రుడు, అలాంటివి కొన్ని కొన్ని రెఫరెన్స్లు ఏదైనా క్యారెక్టర్ గురించి గెటప్ గురించి దొరుకుతాయేమో కానీ
శివపుత్రుడు. అదే.
ఒక గొప్ప ఫిలసాఫర్గా మాట్లాడుకుంటే ఆ క్యారెక్టర్ని అలాంటి రెఫరెన్స్లు ఎక్కువ దొరకవు.
అవును.
వాడు ఎవరిని కేర్ చేయడు, వాడిని చూసి అందరూ భయపడతారు, అదే క్యారెక్టర్.
అవును.
వాడు ఏం చదువుకోలేదు, అన్నీ మాట్లాడతాడు. వాడు వాడు చూస్తుంటాడు అలా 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 ఇంటింటికి వెళ్ళి వీడికి ఎనభై ఏళ్ళు అయిపోయాడు, రేపో మాపో వస్తాడు మన దగ్గర లెక్కేసుకుంటాడు. పక్కన మనవడు అంటాడు.
ఆ!
ఇంకో ఇంట్లో ఏడుపులు వినిపిస్తూ ఉంటాయి. ఒక చిన్న రాయి రాయి ఎక్కి ఆ కిటికీలోంచి తొంగి చూస్తాడు, పోయిందన్నమాట ముసలిది అనుకుని. అది నవ్వుతోంది <laughs> అంటుంది లోపల పళ్ళు లేవు దానికి.
లోపల.
ఎవరో అంది, నేను రుద్రరాజ రుద్రస్వామిని. నువ్వా పోయాననుకున్నావా, కిటికీలోంచి చూస్తున్నావు? లేదు, టీవీలో ఏడుపులయ్యి.
ఆహా!
నేను ఇదిగో జీడిపప్పు దంచుకు తింటున్నాను, పళ్ళు లేవు కదా దంచుకు తింటుంది, పళ్ళు లేకపోయినా జీడిపప్పు తింటుంది.
అదే. అదే.
తిని తిను బాగా తిను అనేది కిందకి దిగి మనవడితో అంటాడు, ఇది నా ఖాతా కాదు నీ ఖాతా, ఇంకో ఇరవై ఏడు డోకా లేదు దానికి.
నీ కాదు.
ఇలాగా ఇంకో ఒక చోట పందిని ఈడ్చుకెళ్తూ ఉంటాడు, చచ్చిన పందిని. అగా హోటల్ కనిపిస్తుంది, అట్లు కాలుస్తూ ఉంటుంది అది. ఓ ఇరవై మంది జనాలు ఉంటారు. వీడిని పందిని చూసేటప్పుడు ఇలాగో పరిగెత్తి వెళ్ళిపోతారు తింటున్న వాళ్ళందరూ. దీని బేరాలు పోయి తిట్టుకుంటుంది, చచ్చినవాడు ఇప్పుడే రావాలరా, అందరూ వెళ్ళిపోతున్నారు నిన్ను చూసి అంటే. ఇదిగో రెండు అట్లు కాల్చి బాగా కాల్చు, రేపు నేను కూడా నిన్ను బాగా కాలుస్తాను నువ్వు నా కాటికి వచ్చాక. చీ అదో దరిద్రుడా అయితే అంటే వాడికి తెలిసిన భాష అది. వాడు కాల్చడం అంటే అది, దీన్ని కాల్చడం అంటే మన దోశ, వాడు కాల్చడం మనుషుల్ని.
అదే. అదే.
సో వాడు అందులో అంటాడు, అరే బుజ్జిగా, ఈ భూమిని ఈ నేలతల్ని ఇప్పటి వరకు ఎంతమంది కొని ఉంటారు, ఎంతమంది అమ్ముంటారు. ఇప్పుడు ఈ ప్లేసే తీసుకో, మనం కూర్చున్న ప్లేస్, ఇది ఏ ఒక్కడిదో కాదు సృష్టి.
అదే.
ఈ ఒక్కడు ఎంతకాలం ఉండడు, ఇది ఎప్పటి నుంచో ఉంది భూమి. ఈ మనుషులు మాత్రం వస్తూ వెళ్తున్నారు.
హ్మ్.
మనుషులు ఉండగానే ఎక్స్చేంజ్ అవుతూ ఉంటాయి, ఆస్తులు కొనుక్కుంటుంటారు, అమ్ముతూ ఉంటారు. అలాగంటాడు, ఈ భూమిని ఇప్పటి వరకు ఎంతమంది ఎన్ని రకాలుగా కొని ఉంటారు, ఎంతమంది అమ్మి ఉంటారు. కొన్న ప్రతివాడు ఇది నాది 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 అనుకుంటుంటాడు. మనిషి ఎప్పుడో రే లేని దానికోసం ఎతుకుతా పోతూ ఉంటాడు. ఆ ఎతుకులాటలో ఆడే తప్పిపోతాడు.
హ్మ్.
ఎంతైనా మనకి కావాల్సింది ఏంట్రా, ఆరు మూడు, ఎంతవరకు వచ్చింది నీ కారు?
<chuckles> <laughs>
అది ఏదో మళ్ళీ మళ్ళీ కష్టం సుఖం అనమాట. ఇంత వేదాంతం చెప్పినవాడు కారు కొనాలి, ఆడి సమస్య.
ఆ! <laughs>
ఎంతవరకు వచ్చింది నీ కారు?
ఆ!
ఏదో మూడు వేలు తగ్గు, మూడు వేల ఆరు వేలు సరిపోద్దా? ఆడు మూడు వేలు అడిగితే ఆరు వేలు సరిపోద్దా?
హ్మ్.
కొనరా. మొలతాడు తప్ప ఏం లేదు ఆడి దగ్గర.
అవును.
ఆడు వచ్చేస్తున్నాడు ప్రతి ఓ సంపాదించేసాను సంపాదించేసాను. ఏంటి ఆడిది? మొలతాడు కూడా కోసేసాను, చితి మీద పడుకోపోయాడు మొలతాడు. వాడిని మించిన వేదాంతం ఎవరు, వాడిని మించిన ఎడ్యుకేషన్ తెలిసిన వాడు ఎవడు, వాడిని మించిన సంస్కారం ఎవడు?
అవును.
ఇట్లా ఇవన్నీ మరి మాట్లాడే టాపిక్ వస్తే గొప్ప సినిమాలు నా దృష్టిలో. అవి ఎన్ని కోటి కోట్లు ఏ క్లబ్లో చేరాయంటే నేను చెప్పలేను, రూపాయి క్లబ్లో చేరాయేమో అవి.
యాహ్! <chuckles>
కానీ ఆ సినిమా వరకు పెట్టిన దానికంటే ఎక్కువ వచ్చాయి. శాటిలైట్ అప్పట్లో మంచి విజృంభణగా ఉన్న రోజుల్లో అమ్మారు అది.
అవునవును.
ఇట్లా మంచి సినిమాలు చెడ్డ సినిమాలు అంటే టైంను బట్టి మారుతూ ఉంటాయి, సిచ్యుయేషన్స్ని బట్టి మారుతూ ఉంటాయి, ఇంకా రకరకాల కాంబినేషన్స్ని బట్టి మారుతూ ఉంటాయి. అయినా కూడా మారకుండా అలా ఉండేవి మంచిగా చెప్పుకోవచ్చు మనం.
యాహ్! యాహ్! అవును.
అలా సినిమాల గురించి కాకుండా ఒక క్యారెక్టర్ గురించి చెప్పమంటే సపోజ్ ఒక టాపిక్ తీసుకుందాం. ఒక పిసినారితనం అనేది ఒక క్యారెక్టర్గా ఉంటుంది, క్యారెక్టరైజేషన్. పిసినారితనం ఈవేళ కొత్తగా మనం కనిపెట్టామా? మనిషి పుట్టినప్పటి నుంచి పిసినారితనం దాచుకుంటూ ఉంటాడు, రేపు ఉండదేమో అని. చీమ కూడా రెండు పంచదార పలుకులు అయితే ఇంకో చీమ కొట్టేయకుండా దాచుకుంటుంది. పిసినారితనమే, కొంచెం కొంచెమే తింటుందేమో.
అదే.
కానీ ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా ఉంది అది. ఎందుకని? మన సినిమాల్లో రేలంగి వేస్తే ఒకలా పండుతుంది, కోట వేస్తే ఒకలా పండుతుంది, ఇంకొకటి వేస్తే ఇంకొకలా పండుతుంది.
అవును.
మనుషులు మారినప్పుడు క్యారెక్టరైజేషన్ మారి టాపిక్ అదే. రేలంగి అదేదో సినిమాలో ఒక గాడ్రేజ్ బీరువాలోంచి తాళం తీస్తాడు భద్రంగా, తాళాలు మళ్ళీ ఎవరు దొబ్బేయకుండా తీసి ఏం చేస్తాడంటే మూడు కట్టె పుల్లలు, పందెం పుల్లల్లా ఉంటాయి, దానికి ఒక తాడు కట్టి ఉంటుంది, అది ఇస్తాడు. ఇంకో సొరుగు తాగుతాడు, ఎండు మిరపకాయలు రెండు తీసిస్తాడు భార్యకి. ఇలాగ ఇచ్చి వంట అయిపోయింది వాటికి వెళ్ళిపోవాలి లాక్ చేసేస్తాడు. దాన్ని నిండా పెట్టుకుని ఇదేం కర్మరా నీకంటే పొదుపు అనమాట.
<chuckles> ఇంకా ఆమె.
అదే మరి కోట శ్రీనివాసరావు అందులో జంధ్యాల గారు అదే మేకనే ఊహించుకుని దాన్ని పెట్టుకుని అదే తింటున్నట్టు ఊహించుకోవడం, అన్నీ పండుతాయి.
హ్మ్. ఆ!
అలాగే ఆమెలో పుచ్చొంకాయలు ఇవన్నీ కింద చేరేసి కింద వంపేసి వెళ్ళిపోవడం,
ఆమెలో మళ్ళీ. అవును. హ్మ్.
అన్నీ అన్నీ ఎంజాయ్ చేస్తాం మనం.
అవును.